Hi friends, welcome to Radha Computers Hub అండి. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, మనము typing చేసినప్పుడు typing ప్రాక్టీస్ చేస్తాం కదండి కీబోర్డ్లో. మనము ఈ టైప్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏంటి అంటే, ఒక ASDF అని, సెమీకోలన్ LKG ఇలా లైన్లోనే ప్రాక్టీస్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి స్పీడ్ అనేది పికప్ అవుతుంది అనమాట. అయితే మనం ఇలా స్పీడ్ చేస్తూ ఉంటాము. మనం ఏదైనా జాబ్కి అప్లై చేసినప్పుడు ఏంటంటే, ఎవరన్నా మనకి సర్టిఫికేట్ ఉందా, మీరు ఎంత స్పీడ్ చేస్తున్నారు, 35 వర్డ్స్ పర్ మినిట్ చేస్తున్నారా, 45 వర్డ్స్ పర్ మినిట్ కావాలి మాకు, 50 వర్డ్స్ పర్ మినిట్ కావాలి, అలా అడుగుతారనమాట మనల్ని. మనం స్పీడ్ చేస్తాం కదండి కంప్యూటర్లో. ఈ స్పీడ్ చేసేటప్పుడు మనకి ఒక చిన్న సాఫ్ట్వేర్ ఉందండి. దీంట్లో ఏంటంటే మనం టైప్ చేసుకొని మన సర్టిఫికెట్ మనమే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనము ఇప్పుడు ఈ టైపు ఎగ్జామ్కి వెళ్ళామనుకోండి, 6 మంత్స్కి ఒకసారి ఎగ్జామ్ పెడతారు. ఆ టైప్ ఎగ్జామ్ మాత్రమే మనకి సర్టిఫికెట్స్ అనేవి వస్తాయి కదా, అది నార్మల్గా. కానీ ఇదేంటి అంటే మనం బాగా ఇందులో స్పీడ్ ప్రాక్టీస్ చేసామనుకోండి, ఇది దీని పేరు ఏంటంటే రాటా. ఇదిగోండి నేను చూపిస్తాను, రాటా టైప్ అంటారు అనమాట. దీంట్లో ఏంటి అంటే మనం టైప్ చేసిన తర్వాత మనం స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళ దగ్గర నుంచి బాగా స్పీడ్గా చేసే వాళ్ళు ఎవరైనా అందులో ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనమాట. అయితే బాగా ప్రాక్టీస్ చేశారనుకోండి, మనకి ప్లాటినం అని, గోల్డ్ అని, సిల్వర్, మనకు వచ్చిన పర్సంటేజ్ స్పీడ్ని బట్టి, యాక్యురసీని బట్టి మనకి ఈ ప్లాటినం, గోల్డ్, సిల్వర్ సర్టిఫికేట్స్ వస్తాయి అన్నమాట. అవి మనం డౌన్లోడ్ చేసుకొని మనం ఎక్కడైనా ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళారనుకోండి, ఈ సర్టిఫికేట్ని మనం చూపించుకుంటే మనకేంటంటే typing సర్టిఫికేట్ ఉందా లేదా అని అడుగుతారనుకోండి. అప్పుడు మనం ఏంటంటే typing చేయని వాళ్ళు, టైప్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళని వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది బాగా ఉపయోగపడిద్ది అనమాట. ఇందులో ఏంటంటే మనం ఎంత స్పీడ్ చేసాము ఏంటి అనేది మనకు అక్కడ కనిపిస్తుంది అనమాట. మన పేరుతోటి చక్కగా మనం 70 వర్డ్స్ పర్ మినిట్ చేసామా, 50 వర్డ్స్ పర్ మినిట్ చేసామా, 40 వర్డ్స్ పర్ మినిట్ చేసామా అనేది మనకి తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఇది ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి.
డైరెక్ట్గా గూగుల్లోకి వెళ్ళి మనము ఇది టైప్ చేసుకుంటే ఆ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. అలా అయినా చేసుకోవచ్చు. లేకపోతే మీరు డౌన్లోడ్ చేసుకొని గూగుల్లో మీకు ఫ్రీ డౌన్లోడ్ అనమాట. డౌన్లోడ్ అంటే డౌన్లోడ్ అయిపోద్ది అనమాట. అలా అయినా చేసుకోవచ్చు అనమాట. అయితే ఫస్ట్ మనం ఏం చేద్దామంటే గూగుల్ ఓపెన్ చేసుకోండి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత రాటా టైప్ డౌన్లోడ్, RATATYPE, ఇదిగోండి డౌన్లోడ్ అని వచ్చింది కదా. ఇక్కడ only typing tutor and typing lessons అని ఉంది. అది క్లిక్ చేస్తే ఏంటంటే డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది అనమాట. కింద మీరు కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను డౌన్లోడ్ చేయకుండా డైరెక్ట్గా ఓపెన్ చేశాను. ఇదిగోండి, ఫస్ట్ ఎగ్జామ్ ఫస్ట్ టెస్ట్లు ఉంటాయి అన్నమాట. లెసన్ నెంబర్ 9 లెసన్స్ ఉంటాయి, అవి టైప్ చేసుకోండి. అవి టైప్ చేస్తూ ఉంటే ఏంటంటే మీకు ఫింగరింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది అనమాట. JK JJ JK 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 అట్లా, అంటే ఒక ఫింగర్కే ఇలా జేకే అని టైప్ చేసుకుంటూ ఉండండి, అప్పుడు మీకు కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా typing అనేది ప్రాక్టీస్ చేసుకోండి, ఇలా అయినా చేసుకోవచ్చు. మళ్ళీ ఇదిగోండి ఎక్సర్సైజ్ ఫినిష్. మీకు ఊరికి నేను ఒక ఎగ్జాంపుల్ చూపించాను అనమాట. ట్రై అగైన్ అని వచ్చింది చూడండి. ఇప్పుడు మనం మళ్ళీ typing ట్యూటర్లోకి వెళ్ళాను. ఇదిగోండి ఎక్సర్సైజ్ 2 of 9 ఉన్నాయి అనమాట. నేను ఇప్పుడు డైరెక్ట్గా typing test అనేది చేస్తున్నాను చూడండి. Take a free typing test. ఇదిగోండి ఈ టెస్ట్ రాస్తే మనకి ప్లాటినం వస్తుంది. 70 వర్డ్స్ పర్ మినిట్ చేస్తే 99.5 వస్తాయి, ప్లాటినం వస్తుంది అనమాట. అలాగే గోల్డ్ 50 వర్డ్స్ పర్ మినిట్ అయితే గోల్డ్, సిల్వర్ అనుకోండి అలా అంటే 40 అయితే silver. Start typing now, do you like the typing test, you can thank అనమాట. అప్పుడు ఇదిగోండి ఇలా టైప్ చేసుకోవడమే, మీరేం లేదు, 2 4 ఫింగర్స్ ఏహెచ్డిఎఫ్ దగ్గర పెట్టండి, సెమీకోలన్ ఎల్కేజీ దగ్గర పెట్టి టైప్ చేస్తూ ఉండడమే అనమాట. ఇది నేను టైప్ చేశాను. కీబోర్డ్ వైపు చూడకుండా చేస్తేనే మీకు బాగా ప్రాక్టీస్ అయినట్టు అనమాట. మీకు ఇంకా స్పీడ్ ప్రాక్టీస్ చేయడం ఎట్లా చేయాలి ఏంటి అనేది మీకు ఏదన్నా కావాలంటే నేను వీడియోస్లో కూడా ఆల్రెడీ చేశాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఏదన్నా క్లాసెస్ కావాలంటే నాకు కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఇదిగోండి ఇలా చూసుకుంటూ ఇలా టైప్ చేయడమే అనమాట. మీరు ఆ పైన మానిటర్ పైన చూసుకుంటూ టైప్ చేసేయాలి, కీబోర్డ్ వైపు చూడకూడదు అనమాట. అలా మీకు ఏదన్నా అలా గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, గ్రీన్ కలర్లో ఉంటే కరెక్ట్ అయినట్టు అనమాట. అదే రెడ్ వచ్చింది అనుకోండి, అదిగోండి అలా రెడ్ వస్తే అది తప్పు అయినట్టు అనమాట. నేను తప్పు చేయలేదు, మా అక్కడ వేరే లెటర్ క్లిక్ అయిపోయింది అనమాట, అసలు అట్లా వచ్చేసింది. మీరు అది కరెక్ట్ చేసుకోవాలి, ఓకేనా. అలా మీరు ఇలా నిదానంగా మీరు చూసుకుంటూ కీబోర్డ్ వైపు చూడకుండా మానిటర్ వైపు అక్కడ పారాగ్రాఫ్ చూసుకుంటూ మీరు టైప్ చేసుకున్నారనుకోండి, ఈ స్పీడ్ అనేది బాగా పికప్ అవుతుంది అనమాట. మళ్ళీ కావాలంటే రీస్టార్ట్ చేసుకోవచ్చు. అలా మీరు ఎలా కావాలనుకుంటే హై స్పీడ్, హై స్కోర్ ఎంత ఉంది, లెర్నింగ్ ఎలాగా, typing test ఎలాగా, typing ట్యూటర్ అంటే ఇందాక లెసన్స్ ఇచ్చారు కదా, అలా ఇలా ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనమాట. Philip both died on the same spot. And మీరు చదువుతూ టైప్ చేయండి. స్పాట్ ఏండ్ ఎండ్ బిఓటిహెచ్ బౌత్ అట్లా క్లంబింగ్ డ్యూయల్స్ ఫీక్ పిహెచ్ఐఎల్ఎల్ఐ అలా చదువుకుంటూ టైప్ చేస్తేనే మీకు బాగా ప్రాక్టీస్ అవుతుంది అనమాట. చదువుతూ అంటే గంట సేపు చదవకుండా గబగబా ఇట్లా కళ్ళతోటి ఇలా చదువుకుంటూ టైప్ చేసేయాలన్నమాట. అలా కళ్ళతోటే టైప్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. Killed in that same field by ఆరోన్ బర్ అలా అనమాట. ఓకేనా, అయిపోయింది. ఇదిగోండి 40 words per minute 97.9 వచ్చింది నాకు స్పీడ్ అనేది. ఇదిగోండి 40 words per minute 97.9 silver వచ్చింది అనమాట. ఇంప్రూవ్ చేసుకోమని చెప్తున్నారు అనమాట. నేను చాలా రోజులైంది చేసి, సో ఇప్పుడు అలా వచ్చింది అనమాట. ఇంకా ఎక్కువ చేశాను అనుకోండి, ఇంకా 2-3 సార్లు చేస్తే వేరేది, ఈసారి గోల్డ్ చూపిస్తాను అలా అనమాట. ఇదిగోండి 230 514 your position in today's high score. ఇదిగోండి ఇలా చూసుకోవచ్చు అనమాట. రోజు మనలాగా టైప్ చేసే వాళ్ళందరూ ఇక్కడ ఉంటారనమాట. మనం కావాలంటే మన నేము, మన పేరు, మన ఫోటో అలా పెట్టుకోవచ్చు అనమాట. ఇదిగోండి నాది ఎక్కడుందో చూద్దాం చూడండి. 119 కూడా చేశారు చాలామంది. ఇదిగోండి 96% కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. మనదంతా 40 కదా వచ్చింది. ఇదిగోండి నాది ఇక్కడ ఉంది 97.9 40%. ఇదిగోండి ఫోటో కూడా మార్చుకోవాలంటే మార్చుకోండి. లెసన్ 1 అటెంప్ట్ చేశాను, ఎగ్జామ్ రాశాను. ఇదిగోండి చేంజ్ ఫోటో అని ఫోటో కూడా చేంజ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. మనం ఏ ఫోటో కావాలనుకుంటే ఆ ఫోటో పెట్టుకోవచ్చు. ఫోటో సెలెక్ట్ చేసి దాంట్లోకి సెట్ చేసుకోవడమే. ఫోటోని అందులో సెట్ చేసేసి రిసీవ్, ఇదిగోండి సేవ్ అనండి. సేవ్ అన్న తర్వాత మనది ఇప్పుడు వ్యూ my page, my పేజ్లోకి వెళ్ళామనుకోండి, మనకు వచ్చిన ఇదిగోండి typing సర్టిఫికేట్ ఇది నాకు వచ్చింది అనమాట. సో ఇప్పుడు నేను ప్రింట్ తీసుకుంటున్నాను. ప్రింట్ అని సేవ్ యాజ్ PDF. Printer ఉంటే ప్రింట్ తీసేసుకోండి, ప్రింటర్ లేదనుకోండి సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకొని మీ మెయిల్లో పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడైనా ఇలా మీరు ఏదైనా ఇంటర్వ్యూలకి వెళ్ళినప్పుడు మీరు దాన్ని సేవ్ చేసుకున్న దాన్ని ప్రింట్ తీసుకోవచ్చు అనమాట. అలా మీరు ఇలా చేసుకొని ఉంచుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మెయిల్లో ఉంటే మీరు ఎక్కడికి వెళ్ళినా చక్కగా ప్రింట్ తీసుకోవచ్చు. మీ సర్టిఫికేట్స్తో పాటు ఇది కూడా పెట్టుకోండి, అప్పుడు మీకు అది యూజ్ అవుతుంది అనమాట. ఇలా మనం స్పీడ్ అనేది ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా మనకి స్పీడ్లో typing మాస్టర్ అని ఉంటుంది, typing faster అని ఉంటుంది. ఇలా మీకు చాలా సాఫ్ట్వేర్స్ మనకి వెబ్సైట్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇవి డౌన్లోడ్ చేసుకొని స్పీడ్ ప్రాక్టీస్ చేసుకోండి, అంతే ఈజీగా మీరు స్పీడ్ టైప్ చేసేసుకోవచ్చు అన్నమాట. ఇదేమో ఇప్పుడు మనం చూసుకున్న Ratatype అనే వెబ్సైట్ అన్నమాట. ఇది వచ్చేసి typing మాస్టర్, ఇది కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇది కూడా అంతే, ఇది టైప్ ఫాస్టర్ అన్నమాట.
Audio Jungle.